టైం అవుతుందని నేను రెడీ అవుతుంటే ఇది తింటేనే పంపిస్తాను అంటాడు మా ఆయన. సరే అని వెళితే చేయాల్సి వస్తుందేమోనని భయపడ్డాను, కానీ బయటపడ్డానన్నమాట. శ్రీదేవి గారు మాత్రం నిజంగా నన్ను బాగా అర్థం చేసుకున్నారండి. మొత్తానికి హ్యాపీగా గడిచింది. ఏంటి అనుకుంటున్నారా? ఇవన్నీ తెలియాలి అంటే వ్లాగ్ చూస్తే మీకే అర్థమవుతుంది. వ్లాగ్ అయితే స్టార్ట్ అయ్యింది, మీరు చక్కగా చూడొచ్చు, నచ్చిన వాళ్ళు లైక్ కొట్టచ్చు. ప్రోగ్రామ్ అయితే ఉంది, వెళ్తున్నాను. యాక్చువల్లీ మా వారికి అయితే ఇష్టం లేదు ఈ ప్రోగ్రామ్ వెళ్ళటము, కానీ నాకైతే కొద్దిగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నా. ఫుల్ సాటిస్ఫాక్షన్ తోటి వెళ్తున్నానని చెప్పలేను, కానీ మొత్తానికి వెళ్తే బాగుండు అని అనుకున్నానండి. అంటే ఒక వీడియో వస్తుంది, ఒక ఫోటో వస్తుంది అని నేనైతే అనుకున్నాను. సో అలానే వెళ్ళానన్నమాట. చెప్పాను కదా ఇది తింటేనే పంపిస్తాను అన్నాడని. సో చాట్ తీసుకొని వచ్చాడు. మధ్యాహ్నం నేను సరిగా అన్నం తినలేదు, ఆకలితో ఉన్నాను వాస్తవానికి. కానీ నా ఆకలి తెలుసుకొని మరీ నాకు స్నాక్ అనేది తీసుకొని రావటం జరిగింది. నాకు స్నాక్స్ చేసే టైం లేదు ఇంట్లో, ఎందుకు అంటే ఆల్రెడీ నాకు కాల్ చేసి చెప్పారు ఏమని అంటే 5 o'clockకి ప్రోగ్రామ్ అని. ఆ ప్రోగ్రామ్ ఏంటి అనేది కూడా నేను చెప్తాను. అటువంటి ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వటం కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ అండ్ ఇష్టం కూడా. కానీ పార్టిసిపేట్ చేయడానికి ఆలోచిస్తాను. ఇంకా అది చేయటం చేయకపోవటం గాడ్ గ్రేస్ అంతే, నేను దేవునికి వదిలేస్తాను. ఇంకా తప్పదు అంటే ఇంకా తప్పదు, ఇంకా ఏముందిలే అంటే ఏముందిలే, ఎందుకులే అంటే ఎందుకులే. ఇలా అసలు ఏం ప్రోగ్రామ్ ఏంటనేది కూడా నేను చెప్పలేదు కదా, చెప్తాను. సో తింటున్నాను అనమాట. ఏది ఇచ్చినా ఫుల్గా తినలేనుగా, సో ఏందో అలా తినేస్తున్నాను. మా బుజ్జిగాడు ఏం చేస్తున్నాడు నాకు భయం వేస్తుంది ఇక్కడ. కానీ వాస్తవానికి చాట్ అంటే నాకు ఇష్టమే. దాంట్లో ఎందుకు అంటే లెమన్ జ్యూస్ వేస్తారు కదా, సో లెమన్తో అమ్మో ఎక్కడికి ఎక్కావే నువ్వు అసలు? ఈ మధ్య నా స్టేటస్ చూసారో మీరు, అసలు చైర్ ఎక్కి చైర్ మీ పక్కనున్న బల్ల ఎక్కి బైబుల్ చదువుతున్నాడు పిల్లగాడు. సో ఇదిగోండి, సో టోటల్గా మొత్తం అయితే నేను తినలేను. సో హాఫ్ తినేసేసి హాఫ్ ఈయనకి ఇచ్చేసేసాను అనమాట. అమ్మో దించానని ఏడుస్తున్నాడండి. అది నాన్న వచ్చాడు వెళ్ళిపో. సో ఎక్కడికి వచ్చాను అంటే మినీ స్టేడియంలో మనకి కార్తీక దీపోత్సవం జరుగుతుంది అండి. కొన్ని వేల మందితోటి కోటి దీపాలు వెలిగించినట్లుగా ఉంది. కొన్ని వేల మందితోటి అందరూ అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళైతేనేమి, జనసేన పార్టీ వాళ్ళైతేనేమి, బీజేపీ మహిళలైతేనేమి, ఇంకా ఊర్లో ఉన్న లేడీస్ అందరూ అయితే కలుసుకొని అక్కడ దీపోత్సవం చేయడం అనేది జరిగింది. ఇక్కడ వచ్చేసి కొన్ని కొన్ని ప్లేసులు కూడా ఇచ్చారు. అన్ని ఐటమ్స్ వాళ్ళే అరేంజ్ చేశారు. సో నేను వెళ్ళిన తర్వాత తెలిసిన వాళ్ళు పలానా ప్లేస్లో కూర్చో అని అన్నారు. సో నేనైతే అందరికంటే ఫస్ట్, అంటే కొద్దిగా 5 o'clock అన్నారు, నేను వెళ్ళేటప్పటికి 6 అయ్యింది. ఇక్కడ వచ్చేసేటప్పటికి దామచర్ల జనార్దన్ గారు వాళ్ళ వైఫ్ నాగసత్యలత గారు పైకెక్కి దీపారాధన చేస్తున్నారు. సో ఇది అంతా పార్టీ పరంగా కూడా జరిగిందని చెప్పొచ్చు. ఇది వచ్చేసి ఈటీవీ వాళ్ళు కండక్ట్ చేసిన దీపోత్సవం, కార్తీక దీపోత్సవం. మన ఎమ్మెల్యే గారి సపోర్టు తోటి ఇక్కడ మినీ స్టేడియంలో చేయడం అనేది జరిగింది. అన్నీ వీళ్ళే ప్రొవైడ్ చేశారని చెప్పాను కదా. 2 బ్యాగ్స్ ఉన్నవి ఇక్కడ. ఇక్కడైతే ఒక బ్యాగ్ చూపిస్తున్నాను, ఇంకొక బ్యాగ్ కూడా ఇచ్చారు. తర్వాత దీపారాధనకు చేయాల్సిన వస్తువులన్నీ ఒక బ్యాగ్లో, ఇంకొక బ్యాగ్లో ఆకు వక్క, ఇంకోటి అంటే తాంబూలము అండ్ జాకెట్ ముక్క ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ దామచర్ల జనార్దన్ గారు వాళ్ళందరూ ఉన్నారు, చూడొచ్చు. సో ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగిందండి. నేనైతే నా లైఫ్లో ఇలాంటి ప్రోగ్రాము చూడనే లేదు, నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో దీపాలు వెలిగించడం అంటే అలాగా ఒక 100 మెంబర్స్ వస్తారేమో, అలా వెలిగించి ఇలా వెళ్తారేమో అని అనుకున్నాను. బట్ ఇంత ప్రోగ్రామ్ జరుగుతుందని, ఇంత కార్తీక దీపోత్సవం అంటే ఇలా ఉంటుంది అని నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడైతే కూర్చున్నాను. ఫస్ట్ లైన్లో ఉన్నానన్నమాట. సో బ్యాక్ చూసారా, కొన్ని వేల మందితో నిండిపోయింది స్టేడియము. శారీ బాగుంది కదా. ఈ శారీ నా ఫ్రెండ్ హారిక అనే అమ్మాయి కూడా బాగా నచ్చింది. ఇదిగోండి, తర్వాత లేచాను నేను. ఎందుకు అంటే అక్కడ ఉన్న ఆమె ఏమన్నారు అంటే, అమ్మ మా అమ్మాయి వస్తుంది, మా అమ్మాయి కోసం ఈ ప్లేస్ ఉంచాను, ప్లీజ్ లేకవ్వా అంటే నేను ఒకటే మాట చెప్పాను, తను వచ్చిన తర్వాత లేస్తాను అండి అని చెప్పాను. మాట ప్రకారము లేచాను. తర్వాత నేను సైడ్ ఉన్నప్పుడు ఇంకా శ్రీదేవి గారు వాళ్ళు నన్ను చూశారు. చూసి నన్ను పిలిస్తే ఇంకెళ్ళి వాళ్ళ పక్కన కూర్చున్నాను. అప్పటికి అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయాయి. ఆలస్యం అమృతం విషం అంటారు. మరి ఆ విషయంలో నాకు ఏం జరిగింది అంటే ఆలస్యం అవ్వటమే మంచిది అనిపించింది. ఎందుకు అంటే ఇక్కడ చూసారా, అన్ని అరేంజ్మెంట్స్ వెళ్ళుకున్నాయి. ఇక్కడ నేను ఏంటంటే క్యాజువల్గా వెళ్ళి కూర్చున్నాను. ఇందాక ఫస్ట్ కూర్చున్న చోట అయితే కంపల్సరీగా ఇంకా నలుగురితో పాటు చెయ్యాలి, ఎందుకంటే మిడిల్లో ఉన్నాను. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఏమైంది అంటే శ్రీదేవి వాళ్ళ పక్కన కూర్చున్నాను కదా, సో అక్కడ ఏం లేదు, జస్ట్ ఊరికి అలా కూర్చున్నాను అనమాట. వాళ్ళు మాత్రము అన్నీ అరేంజ్ చేసేసుకున్నారు. అంటే పసుపు కుంకుమతో ముగ్గేసి పైన అదే అది పిడతలు ఉంటాయి కదా దివ్వెల్లాగా, సో అవి పెట్టేసేసి ఆయిల్ వేసేసి తర్వాత 365 ఒత్తులు వేసి ఇవన్నీ చక్కగా ఫ్లవర్స్ తోటి గోదావరి దేవి అంటారు కదా, సో అవన్నీ బాగా అరేంజ్ చేసుకొని రెడీగా ఉన్నారు. నేనైతే ఇంకా అక్కడ స్టేజ్ మీద ఈటీవీలో ప్రసంగించి పంచాంగంలో పంతులు గారు అంటారు కదా, సో ఆయన అంటే చాలా ఫేమస్, నేను టీవీలో కూడా నేను చూశాను ఆ పంతులు గారిని. ఆయన చెప్పినట్లు పూజలు వీళ్ళు చేస్తున్నారు. నేనైతే చేయలేదు. నేను ఆల్రెడీ ఆయనకి చెప్పాను. తను అన్నాడు, నువ్వు విగ్రహారాధన సంబంధించిన పోతున్నావు, జాగ్రత్త జాగ్రత్త అంటే ఒకటే మాట అన్నాను, మీకు ఇష్టం లేని పని నేనేం చేయను అంటే ఈ విగ్రహారాధన సంబంధించింది తనకి ఇష్టం లేదు. సో నేనైతే చేయనండి ఎట్టి పరిస్థితుల్లో, దేవుడు నాకు ఎప్పుడు తోడుగానే ఉన్నాడు, దేవుని చిత్తం ఎలా జరుగుతుందో అలా చూద్దాము అని ఒక మాట అనేసి వచ్చాను. కానీ లేట్ అయినందుకు నేను పక్క నుండి చూద్దాము వీడియో తీసుకుందాం అనుకున్నాను. కానీ వేరే తెలిసిన అక్క ముందు కూర్చో అంటే కూర్చున్నాను. ఏంటి ప్రభువా ఫ్రంటే కూర్చోవాల్సి వస్తుంది, ఎందుకంటే క్యాము ఫ్రంటే ఉంది. ఇంకోటి ఏంటి అంటే నేనే పడుతున్నాను అంటే డెస్క్లో. ఇంకా అందరి కళ్ళలో ఫస్ట్ టైం పడుతుంది కదా అలా ఆలోచించాను. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. తర్వాత కూర్చున్న తర్వాత ఆమె అలా అనటం నాకు కొద్దిగా ప్లస్ పాయింట్ అయ్యింది. లేచి నేను పక్కనే ఏంటి కిందకు పడిపోయిందా తీస్తాను అయితే ఇది పప్పి ఇదిగో, ఇంకా అది నాకు ప్లస్ పాయింట్ అయ్యింది. తర్వాత వచ్చేసేటప్పటికి శ్రీదేవి గారి వాళ్ళ పక్కన కూర్చున్నాను కదా. తర్వాత నేను ఖాళీగా ఉండడం చూసి అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ఏంటంటే మీరు ఇలా కూర్చున్నారు మీకు లేదా అని చెప్పేసి మళ్ళీ వేరే సారు అంటే పోలీస్ అధికారి సెక్యూరిటీ గార్డు చెబితే మళ్ళీ తీసుకొని వచ్చి ఇచ్చారు అండి. అయితే అవి కూడా నా మనసు అర్థం చేసుకొని శ్రీదేవి గారు అన్నీ చేసుకున్నారండి. ముగ్గు వేయటము, తర్వాత ఈ పిడతలు పెట్టడము, తర్వాత ఆయిల్ వేయటము, తర్వాత ఇదేంటి అంటే ఇదంతా వద్దులే అమ్మా ఇదంతా ఖాళీ అంటే అప్పుడు నేనేమన్నాను అంటే అది వెలిగించిన పిడతలాగుంది, వద్దులే అమ్మా ఇది అంతా అంటే ఏం కాదు పెట్టుకోవచ్చులే అన్నారు. అంటే ఏంటి అంటే వాళ్ళు ఇచ్చిన తర్వాత కూడా మనం చేయకపోతే బాగోదు కదా కళ్యాణ్ గారు, నేను అన్నీ నేను చేస్తాను, నేను రెడీ చేస్తాను, మీకు ఏం ఇబ్బంది లేదులేండి అన్నారు. ఇంకా సో అలా జరిగిందనమాట. తనే ముగ్గు వేసి తనే అంతా చేశారు. ఇదంతా వాళ్ళు రెడీ చేసుకున్నది. ఇక్కడ వచ్చేసేమో ప్రవచనాలు చెప్పే అతను ఉంటాడు కదా, సో అతను ప్రవచిస్తున్నాడు. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఇంకా దీపం వెలిగించారు. ఇక్కడ అందరూ వెలిగిస్తున్నారు, వీడియో తీస్తున్నాను నేను ఇలాగా. నేనైతే వెలిగించలేదండి. తర్వాత వచ్చేసేటప్పటికి శ్రీదేవి గారు నన్ను అర్థం చేసుకొని, శ్రీదేవి ఇదిగోండి వెలిగించవా అని అడిగారు. నేను ఒక నవ్వు నవ్వాను. ఇంకా అగ్గిపేటితోటి తనే నాకు హెల్ప్ చేశారనమాట. Thanks మా. తర్వాత కూడా కొన్ని అబ్బా ఏందన్నా పప్పితో ఆడుకుంటున్నావా? ఇంకా తర్వాత అక్షింతలు తీసుకొని దీపం చుట్టూ అలాగ వేయాలి అని, నెత్తి మీద వేసుకోవాలి అని, తర్వాత నీళ్ళు చల్లుకోవాలి అని, తర్వాత నైవేద్యం తీసుకోవాలి అని, మీ మనసులో ఇలాగ ఉచ్చరించుకోవాలి అని, తర్వాత ఓకే గోత్రనామాలు చెప్పాలని ఇవన్నీ చెప్తున్నారు. చాలా నిష్టగా చేస్తున్నారండి ప్రజలు. నేను మాత్రం నా పాటి నేను వీడియో తీసుకుంటున్నాను. సో తర్వాత అన్ని లైట్స్ ఆఫ్. ఇంకా ఆ దీపం వెలుగులో అసలు ఎలా ఉంది అంటే ఒక వైబ్రేట్ అయిపోయానండి నేను. అంటే ఎక్కువ స్పీకర్స్ ఉన్నాయి కదా, స్పీకర్స్ తోటి సాంగ్ పెట్టడము. పౌర్ణమి మూవీ ఐడియా ఉందా? నేను చూశాను, త్రిష అండ్ ప్రభాస్ మూవీ, దాంట్లో సాంగ్ ఉంది కదా శివయ్య గురించి. సో ఆ పాట వింటుంటేనే నాకు ఒకలాంటి వైబ్రేషన్ వస్తుంది. సో ఆ పాట ఎక్కువ సౌండ్ తోటి పెట్టేటప్పటికి నాకు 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 తెలియకుండానే ఒకలాంటి ఇది వచ్చేసింది. సో ఇదిగోండి అమ్మ, బాయ్ అమ్మ, ఎక్కడికి వెళ్తున్నావే? బాయ్ అమ్మ అని చెప్తున్నాడు బుజ్జిగాడు. మరి ఎక్కడికి వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నావు? సో ఇక్కడ లైటింగ్లో మీరు చూడొచ్చు ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా, చాలా బాగుంది. ఇది అంతా ఈటీవీలో లైవ్ ప్రోగ్రామ్ వచ్చిందంట. ఇంకోటి లైవ్ ప్రోగ్రాంలో యాంకర్స్ ఉంటారు కదా, ఆ యాంకర్ గారు కూడా వచ్చారు. నేమైతే నాకు తెలియదు. స్టేజ్ కూడా కలర్ఫుల్గా ఉందబ్బా. మీకు వీడియోలో సరిగా కనిపించట్లేదు కానీ లైవ్లో చూసిన నాకైతే అసలుకి చాలా బ్రైట్గా చాలా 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 బాగుంది. ఇంకో విషయం చెప్పిన, నాకు తెలిసి కొన్ని వేల మందే ఉన్నారు. అసలుకి ఒక్కొక్కరు ఎంత బాయ్ బాయ్ చక్కగా రెడీ అయ్యి వచ్చారంటే సూపర్గా ఉన్నారండి లేడీస్ అందరూ. మంచి మంచి శారీస్ కట్టుకొని చక్కగా రెడీ అయ్యి కొంతమంది అయితే అమ్మ బాయ్ నాన్న, సరే నాన్న జాగ్రత్తగానే ఉంటాను, జాగ్రత్తగానే ఉంటాను, బాయ్, బాయ్ బాయ్ జాగ్రత్త అని చెప్తున్నాడు నాకు బుడ్డిగాడు. అమ్మ బాయ్ నాన్న. సో ఇదన్నమాట. సో ఇంకా నేను ఫ్రంట్కి వెళ్ళి మళ్ళీ వీడియోస్ తీయడం జరిగింది. సరే అంతా వీడియో ఉంది కదా, ఇంక మనకేమో ఫొటోస్ పిచ్చి కదా. అమ్మ బాయ్ నాన్న, ఎందుకు ఇన్నిసార్లు బాయ్ చెప్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు?
అల్లరి ఎక్కువైపోయిందండి. అమ్మ సరే. ఏందన్నా వాయిస్ ఇస్తున్నాను కదా. బాయ్. అయ్యో, ఇంకా నేనైతే వీడియో తీసుకుంటున్నానండి. చుట్టుపక్కల చూస్తే చెప్తున్నాను కదా, ఆ సాంగ్ పెట్టంగానే మొత్తము అసలు ఏం అర్థం కాలేదు. ఈ లైటింగ్ అంతా కాంతి వెలుగులే. సూపర్ ఉంది, సూపర్ ఉంది. నేనైతే నా పనిలో నేనున్నాను. మీకు ఇంకో విషయం చెప్పనా, ఇది ఆల్మోస్ట్ ఒక 40 మినిట్స్ వీడియో. కొన్ని వీడియోస్ నేను డిలీట్ చేశాను. స్పీడ్ పెడదాం అనుకున్న కూడా స్పీడ్ ఎందుకులే అని చెప్పేసి పెట్టలేదు. అవి మామూలుగా వేరే ఛానల్లో పోస్ట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను ఆ వీడియో కూడా దీంట్లో యాడ్ అయితే చేయలేదు. చూసారా, నాకు తెలిసి ఇలా చేయడం కూడా ఒక అదృష్టం అని చెప్పచ్చు అండి. అందరికీ దక్కని అదృష్టం ఇది, పర్టికులర్గా చెప్పాలి అంటే. కానీ మా ఆయన కోరిక ప్రకారము నేనైతే అబ్బబ్బబ్బబ్బా దీపోత్సవము చేయలేదు నిజంగా. కాకపోతే స్టేటస్ చూసిన వాళ్ళు మాత్రము ఖచ్చితంగా నేను చేశానని అనుకుంటారు. ఎందుకు అంటే నేను ఆ రకంగా బిల్డప్ ఇచ్చుకున్న ఫొటోస్ పోజులు, నా ఫొటోస్ అంటే నాకు చాలా ఇష్టము. సో అందుకని ఆ ఫొటోస్ కోసము అబ్బా ఏ రూమ్లోకి వెళ్తే ఆ రూమ్లోకి వచ్చేస్తున్నాడు. బాయ్. ఇంకా నేనైతే ఫొటోస్ ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ ఇంపార్టెంట్ అండి నాకు. నా ఎదుటోళ్ళని నేను తీస్తుంటాను, నన్ను నేను తీసుకుంటుంటాను. నన్ను ఇలా తీయండి అని చెప్పేసి నేను గైడ్లైన్స్ కూడా ఇస్తాను. సో అలాగ ఫొటోస్ అయితే నేను తీసుకున్నాను. ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి, భలే నీట్గా వచ్చాయి. అసలుకి ఆ పూజ నేనే చేసినట్టుగా ఉంది, ఆ దీపోత్సవం ఆ దీపారాధన నేనే చేసినట్టుగా ఉంది. అంటే నేను రెడీ అయిన నేను రెడీ అయిన పద్ధతి కానీ, నా ముందు ఉన్న ఆ దీపం పట్టుకోవటం కానీ, నేను నవ్వటం కానీ, అమ్మ ఎంతైనా నాది ఫొటోస్ బేస్డ్ ఏంటి, అది పరిస్థితి. చాలా బాగా జరిగింది అండి. ఇంకోటి, ఎవరు పడితే వాళ్ళు వెళ్ళడానికి లేదండి దీపోత్సవానికి, అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఈ వీడియో చూసిన తర్వాత మాకు చెప్పచ్చు కదా, మాకు చెప్పచ్చు కదా, స్టేటస్ చూసిన తరువాత మాకు చెప్తే మేము వస్తాం కదా అన్న వాళ్ళు ఉన్నారండోయ్. ఆ రోజు అప్పటికప్పుడే హాఫ్ అన్ అవర్లోనే ఆల్మోస్ట్ ఒక 30 మెంబర్స్ 35 మెంబర్స్ చూసారు హాఫ్ అన్ అవర్కి. నాకు అప్పటికే మెసేజ్ వచ్చినాయి, నాకు చెప్తే మేము వస్తాం కదా, నాకు చెప్తే మేము వస్తాం కదా అని ఒక 5-6 మంది అడిగారు. ఏంది హాఫ్ అన్ అవర్లోనే. కాకపోతే అది అందరికీ పర్మిషన్ అయితే లేదు అండి, కొద్ది మందికే ఉంది. అంటే ఆ హాల్ పట్టిన వారికి వాళ్ళకు కూడా పాస్ అనేది ఉంది. ఆ పాస్ ముందుగా తీసుకున్న వాళ్ళు వచ్చిన వాళ్ళకి మాత్రమే అవకాశము. ఎందుకు అంటే ఒంగోలులో ఉన్న వాళ్ళ లేడీస్ అందరూ వస్తే అది సరిపోదు కదా. సో అందుకని ముందుగా ఎవరైతే పాస్ తీసుకొని వస్తారో వాళ్ళకి ఆపర్చునిటీ. పూజలు మాత్రం భలే చేస్తున్నారు చూసారా. నేనైతే ప్రతిదీ క్యాప్చర్ చేశానండి. ఈ వీడియో చూసిన వాళ్ళు నిజంగా మీ అదృష్టం, మీ ధన్యతేనండి. ఖచ్చితంగా చెప్తున్నాను కదా, ఈ వీడియో చూసిన వాళ్ళకి ఖచ్చితంగా మీకు ఒక మంచి మేలు జరుగుతుంది, కన్ఫామ్ నేను చెప్తున్నాను కదా. ఎందుకు అంటే ఈ దీపోత్సవం మొత్తం నేను మీకు చెప్తున్నాను, మొత్తం వీడియో చూపిస్తున్నాను కాబట్టి మీరు కూడా చేసినట్లే ఈ కార్తీక మాసంలో. సో అందుకని ఖచ్చితంగా ఈ ఫుల్ వీడియో చూసిన వాళ్ళకి ఖచ్చితంగా మీకు మంచి ఒక మేలు జరుగుతుంది. ఇది జరగదు అని వదిలేసిన పని మీకు ఖచ్చితంగా జరుగుతుంది అండి మీ లైఫ్లో. మీ లైఫ్లో ఇది జరగదు అనుకున్న పని ఈ ఫుల్ వీడియో చూసిన వాళ్ళకి మీకు ఫుల్గా జరుగుతుంది, నేనైతే చెప్తున్నాను. ఓకేనా అమ్మా? ఏంటి ఎందుకు అంటే కార్తీక మాసము ఎంత నిష్టగా చేస్తారో, కార్తీక మాసంలో ఎంత పర్టికులర్గా పూజలు, చన్నీటి స్నానాలతోటి, ఇంకోటి ఏంటి అంటే గోల్ చేయకు, ఉపవాసాలతోటి ఎంతో నిష్టగా చేస్తారు కదా. సో అలా నిష్టగా చాలామంది ఇక్కడ వచ్చినారు, ఉపవాసాలతోటి, నియమ నిబంధనలతోటి, పవిత్ర మనసుతోటి. అందులోను దీపం అంటే దేవునితో సమానం అంటారు కదా. సో ఆ దీపోత్సవంలో అంత పవిత్రంగా అంత నియమ నిబంధనలతోటి చేస్తారు కదా. సో అందుకని ఇందులో భాగంగా మనము కూడా ఈ ఫుల్ వీడియో కనుక చూసినట్లయితే మీరు కూడా పార్టిసిపేట్ చేసినట్లే. అందుకే నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది, మంచి జరగాలి అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంది
అబ్బాయికి ఒక ఇడ్లీ పాలలో పెడతా నేను.
అర్థం కాలా?
అబ్బాయికి ఒక ఇడ్లీ పాలలో పెడతా, అబ్బాయికి పెట్టబాక.
అబ్బాయి కొద్దా?
నేను పెడతా,
నేను పెడతాగా.
పాలలో పెడతా. ఏంది?
నా కొడుకు నువ్వు టిఫిన్ కూడా పెట్టుకొని ఇవ్వు.
పాలు పొయ్యి మీద పెట్టు, తెచ్చుకుంటా.
సరే సరే. సో ఫ్రెండ్స్ అదే అండి. బుజ్జుడా ఇట్రా నాన్న. రేయ్, వాళ్ళ నాన్న వచ్చారండి, ఇంకటి వెళ్ళాడు, గోల ఉండదు. సో టిఫిన్ తీసుకొని వచ్చారు. ఈరోజు అయితే టిఫిన్ ఇంట్లో ఏమి వేయలేదు, ఎందుకు అంటే మార్నింగ్ 9:30కి ప్రోగ్రామ్ ఉంది, టిఫిన్ వేస్తాను అంటే వద్దు అన్నారు, నేను తీసుకొని వస్తా అన్నారు. సో తీసుకొని వచ్చారు. బుజ్జోడు కూడా టిఫిన్ నేను పెట్టకూడదంట, వాళ్ళ నాన్నే పెట్టుకుంటా అన్నాడు. సరే పెట్టుకో అన్నాను నేను. ఇంకా నేను రెడీ అవ్వాలా. ఎక్కడికి అనుకుంటున్నారా? నెక్స్ట్ వీడియోలో తప్పకుండా ఉంటుంది. ప్రతిరోజు వ్లాగ్స్ చేస్తున్నాను, నాకు సపోర్ట్ చేయండి. అబ్బా నాకెందుకో మళ్ళీ మళ్ళీ చెప్పాలనిపిస్తుంది అబ్బా, చెప్పనా? ఏం లేదు, ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళకి మీకు మంచి జరుగుతుందని అనిపిస్తుంది. ఎందుకు పదే పదే చెప్తున్నాను కదా, నాకు ఎందుకు పదే పదే నాకు చెప్పాలనిపిస్తుంది. పదే అంటే నా వీడియో కోసము ఇలా అంటున్నాను అని అనుకోవద్దు. ఎందుకు నా మనసు చెప్తుంది అబ్బా, నా మనసు చెప్తుంది. నా వీడియో చూసే వాళ్ళకు కూడా మీకు ప్రయోజనం అనేది ఉండాలా, మీకు మంచి జరగాల. ఇంకోటి, ఇది ఒక దైవ కార్యం అని చెప్పుకోవచ్చు. ఇన్ని వేల మందిలో కార్తీక దీపోత్సవం చూడటము అనేది నిజంగా లక్కీ, అదృష్టంగానే భావిస్తాను నేను. నా లైఫ్లో నేను చూడలేదు నిజంగా. ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలలో నేను ఒకప్పుడు టెంపుల్కి వెళ్ళాను, పూజలు చేశాను, వ్రతాలు చేశాను, కానీ బట్ ఇంతమందితోటి కార్తీక దీపోత్సవం అనేది నేనైతే చేయలేదు, చూడలేదు. నాకే ఒక ఎగ్జైట్మెంట్, అసలుకి ఆ ఎగ్జైట్మెంట్లో ప్రతీది వీడియో తీసుకోవడం జరిగిందండి. ఇదిగోండి నా ముందు ఉన్నది చూసారా, ఊరక ప్రమిద మాత్రమే ఉంది, అది కూడా శ్రీదేవి గారే వెలిగించారు. మనం బిల్డప్ ఇవ్వడమేనమాట. సో అది ఫ్రెండ్స్, ఈ రౌండ్ ఒక అన్నకి చెప్పాను. వాస్తవానికి వాళ్ళు కూడా ఆఫీసర్స్, బట్ నా ఇంటెన్షన్ చూడండి, మొత్తము కూడా ఒక అరౌండ్ ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను పైకి లేస్తే బాగోదు అంతమందిలో, అందుకని అన్నకు చెప్పి అన్న ఒక్క వ్యూ తీవవా అని నా ఫోన్ ఇస్తే ఆ అన్న ఫుల్ వీడియోగా మొత్తము తీసి చూపించారు. బాగుంది కదా. ఇక్కడ వాళ్ళ వైఫ్ కూడా ఉన్నారు. ఎందుకు అంటే ఈ ప్రోగ్రామ్ ఎండింగ్లో మీ హస్బెండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత మీ హస్బెండ్స్కి అక్షంతలు వేయించుకొని కాళ్ళకు నమస్కరించండి అని చెప్పినప్పుడు ఈ అన్న వెళ్ళి ఒక ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెకు అక్షంతలు వేస్తే ఆమె పాదాలకి నమస్కరించింది. సో నాకు అర్థమైపోయింది వాళ్ళలో ఒక అంటే వాళ్ళ వైఫ్ ఉంది అని.
సో అది అండి, ఎలా జరిగింది కార్తీక మహోత్సవం? బాగా జరిగింది కదా. వెనకాల చాలామంది ఉన్నారు. ఒక వరుసలోనే దాదాపు ఒక 30-40 మెంబర్స్ కూర్చొని ఉంటారు అండి. అలాగా ఒక కొన్ని అదే ఒక 100 లైన్స్ పైనే ఉన్నాయి. ఒక 100 లైన్స్ పైనే ఉన్నాయి. తర్వాత అక్షింతలు పైన వేసుకోమన్నారని చెప్పాను కదా. సో అదనమాట. ఇంక ఏం చేయాలి అర్థం కాక నేను వేసుకోను కదా, అందుకని శ్రీదేవి గారే నా మీద అక్షింతలు వేశారు ఆశీర్వదించినట్లుగా. సో నాకు మంచి జరిగిపోయింది. చెప్తున్నాను కదా, నాకైతే మంచి జరిగింది అని నేనైతే భావిస్తున్నాను. సో మీకు కూడా జరిగింది అని నేను అనుకుంటున్నాను. సో తప్పకుండా జరిగిందండి, జరుగుతుంది అని కాదు, తప్పకుండా మీకు జరిగింది. మీ మనోవాంఛ సిద్ధిరస్తు. ఇక్కడ చూసారా అన్న, అదనమాట. సో ఫ్రెండ్స్ అది అండి. నాకు లాస్ట్ టైం గివ్ అవే పెట్టారు కదా అక్క, గివ్ అవే ఏంటి పరిస్థితి అని అడిగారు. గివ్ అవే పెట్టాలని నాకు కూడా ఉంది, కాకపోతే ఏంటి అంటే కొద్దిగా టైం తీసుకుంటున్నాను. కొద్దిగా వ్యూస్ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, లైక్స్ కూడా పర్లేదు వస్తున్నాయి. ఇంకా మంచిగా బెటర్గా వస్తే గివ్ అవే పెట్టాలని నేనైతే ఆలోచిస్తున్నాను, చేస్తాను కూడా. నాకు మీ సపోర్టు లేనిది ఏది చేయలేను అండి. ఇంకోటి ఏంటి అంటే ఈ టైంలో నేను అదే వీడియో ఫుల్గా ఉంది కదా, సో పిక్స్ అయితే యాడ్ చేయటం లేదు. నెక్స్ట్ వీడియోలో పిక్స్ అనేది యాడ్ చేస్తాను. ఇక్కడ చూసారా, ఇంక ఇదంతా ఎండింగ్ అనమాట. తర్వాత ఇక్కడ దామచర్ల జనార్దన్ గారి వైఫ్, అంటే మన ఎమ్మెల్యే గారి వైఫ్ వారు ఉంటే ఆమెను పలకరించి ఆమెతో కూడా ఫోటో తీసుకోవడం అనేది జరిగింది. ఇదిగోండి ఇక్కడ శివలింగం ఉంది. నేనైతే వీడియో తీసుకున్నాను, ఫోటో తీశాను. ఏందయ్యా ఏందయ్యా వీడియోకి వాయిస్ కూడా ఇచ్చుకొని ఏందయ్యా మళ్ళీ ఏందయ్యా, ఏం బట్టలు వేసుకోవాలా నువ్వు? మా బుజ్జిగాన్ని కూడా తీసుకొని పోతున్నాను. అయ్యా ఏ అయ్యా, అయ్యే ప్రపంచం అయ్యింది, అయ్యే సంకనే ఉన్నావుగా అయ్యా అంట. అయ్యా అబ్బా కొడుకులు ఇక్కడికి వచ్చి వెళ్తున్నారు. సో అదే అండి పరిస్థితి. ఇంకా ఇక్కడైతే వీడియో అయితే తీశాను, నేనైతే దిగలేదు. శ్రీదేవి గారు దిగుతావా అంటే మా ఆయన నన్ను ఇంట్లో కూడా రానియడని చెప్పాను, నవ్వుకున్నాము. సో అది ఈ అమ్మాయి వచ్చేసి శ్రీదేవి గారి వాళ్ళ అమ్మాయి అమ్ము, నాతో బాగా చక్కగా బాగుంటుంది. సో ఫ్రెండ్స్ అది అండి ఈరోజుకి వీడియో అయితే.
ఈ వీడియో కనుక ఖచ్చితంగా మీరు చూసినట్టయితే ఖచ్చితంగా మీకు మంచి అనేది జరుగుతుంది. సో ఇది ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి కదా, అక్కడే ఉండలేం కదా. సో ఎవరి దారిన వాళ్ళు వచ్చేస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా, షేర్ కూడా చేయండి, ఓకేనా?